పెద్దపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు పద్దెనిమిది సంవత్సరాలుగా పారితోషికాలు ఇస్తున్నారు. Kothapalli high school retired head master Cheruku Mahender Reddy మాట్లాడుతూ వాళ్ళ అమ్మా నాన్న చెరుకు నరసింహారెడ్డి, సుశీల జ్ఞాపకార్థం ఈ పారితోషికాలు ఇస్తున్నామని తెలిపారు. మొదట తక్కువ మొత్తంలో మొదలుపెట్టి పెంచుకుంటూ వచ్చామని అన్నారు. తల్లిదండ్రులు లేని పిల్లలకు, ఇంటి పెద్ద దిక్కులేని పిల్లలకు ఈ పారితోషికం ఇవ్వటం జరిగిందన్నారు.
తత్వాన్ని పెంచాలనే ఉద్దేశంతో రెండు వేల ఐదు సంవత్సరంలో మా నాన్నగారి పేరు మీద ఈ విద్యా ప్రోత్సాహకాలు ప్రారంభించడం జరిగింది. అంచెలంచెలుగా ప్రతి సంవత్సరం బడ్జెట్ను కొంచెం కొంచెం పెంచుతున్నాం, ఎక్కువ కాదు, కొంచెం కొంచెం పెంచుతూ ఈ సంవత్సరం ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయలు ఈ సందర్భంగా పంచడం జరిగింది. తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పిల్లలకు, పెద్ద దిక్కును కోల్పోయినటువంటి పిల్లలకు కూడా ప్రోత్సాహకంగా డబ్బులు పంచడం జరుగుతుంది. ఇది నా జీవితకాలం వరకు కూడా కొనసాగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ కొత్తపల్లి ఆ, పాఠశాల పెద్దపల్లి మండలం పెద్దపల్లి మండలంలోని కొత్తపల్లి పాఠశాలకు ఒక గొప్ప దాత ఆ, పిల్లలందరికీ ప్రోత్సహించడం జరుగుతుంది. వీరు పాఠశాలలోని విద్యార్థులకు కాకుండా, అంటే ప్రతి క్లాస్లోని ఫస్ట్ సెకండ్ విద్యార్థులకే కాకుండా పిల్లలు చదువు అయిపోయిన పిల్లలకు కూడా ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు కూడా ఈ స్కాలర్షిప్ను ఇస్తూ ప్రోత్సహించడం జరుగుతుంది. ఇంకా బాగా చదువుకున్న పిల్లలకు అంతకుముందు బీటెక్ వాళ్ళకు కూడా ఇస్తూ వాళ్ళ చదువు కంప్లీట్ అయ్యే వరకు కూడా ప్రోత్సహించేవారు. అదేవిధంగా ఎవరైనా విద్యార్థులు ఆర్ఫాన్స్ ఉంటే ప్రతి సంవత్సరం ఐదు వేల రూపాయల చొప్పున కూడా వీరు వారికి ప్రోత్సాహకంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఏ పేద విద్యార్థి కూడా వారి చదువు ఆగిపోకుండా మా అంటే మోరల్గా సపోర్ట్ చేస్తూ, ఎకనామిక్గా కూడా సపోర్ట్ చేస్తూ వారి విద్య కంప్లీట్ అయ్యేలాగా సార్ ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా ఈ పాఠశాలకు ఐదు కంప్యూటర్లు కూడా వచ్చే విధంగా వారు మూడు లక్షల రూపాయలను డొనేట్ చేసి వారు ఒక ఇన్స్ట్రక్టర్ను, అదేవిధంగా ఐదు కంప్యూటర్లు కూడా పాఠశాలకు వచ్చే విధంగా ప్రయత్నం చేశారు. ఈ విధంగా కూడా విద్యలో మరియు వారికి నగదు బహుమతిగా కూడా సారు ప్రోత్సహించి ఈ కొత్తపల్లి పాఠశాల విద్యార్థులను చదువు ఆగిపోకుండా చాలా సహాయం చేస్తున్నారు. మా పాఠశాల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.